ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
తిరుపతి జిల్లాకు చెందిన ఆశా వర్కర్ కృష్ణవేణిని ఉద్యోగం నుంచి తీసేస్తామని పలువురు అధికార పార్టీ నేతలు వేధిస్తున్నారు అంటూ ఆమె వాపోయింది. గత పంతొమ్మిదేళ్లుగా ఆశా వర్కర్గా పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు ఎటువంటి ఆరోపణలు లేవని అన్నారు. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
కావ్య, రెండో పాప కళ్యాణి, మూడో పాప సుజన. పుట్టి బిడ్డలు పుట్టినప్పుడు రెండు సంవత్సరాలు సంవత్సరం బిడ్డను ఇద్దరు బిడ్డలను వదిలేసి నేను నెల్లూరులో నెల రోజులు ట్రైనింగ్ అయ్యి ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను సార్. గత పంతొ పంతొమ్మిది సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నా. పనిచేస్తుంటే ఇప్పుడు నా పిల్లలకి, పెద్ద పిల్లలు ఇద్దరికి క్యాన్సరు, క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకి నేను ఆశా వర్కర్గా పనిచేసి నాకు వచ్చిన జీతంతో నా బిడ్డల జీవనం జీవనం సాగించుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నీకు ఆ జాబ్ ఉండివు, మేము రాజ మా పార్టీలో మేము పెట్టుకుంటాము, నువ్వు ఉండేదానికి లేదు అని చెప్పి నన్ను తీసేయాలని రాజకీయ నాయకులు కక్షతో నా మీద అర్జీ మీద అర్జీ ఎత్తపోయి బాలాయపల్లి మండలంలో డాక్టర్ గారికి ఇస్తూ ఉన్నారు. నా మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. నేను నేనైతే సార్ నేను చేరిన కానించి ప్రతి బిడ్డకి కానీ నేను ఏ హానికరం చేయకుండా నా పని నేను సక్రమంగా నిర్వహిస్తున్నాను. నా మీద ఎలాంటి రిమార్కు లేదు ఇప్పటి వరకు. గత ఎలక్షన్ జరిగిన తర్వాత నుంచి నా మీద లేనిపోయిన అపోహలు పెట్టి ఈ అమ్మాయి చేయటం లేదు, మాకొద్దు, మా పార్టీలో మేము పెట్టుకుంటామని చెప్పి లేనిపోని కక్షతో నన్ను నన్ను వేధిస్తూ ఉన్నారు సార్. నా బిడ్డలకు సార్, నా పెద్ద కూతురికి క్యాన్సర్ సార్, ఇద్దరు పిల్లలకి క్యాన్సరు. క్యాన్సర్తో నా బిడ్డ చనిపోయి మూడు నెలలు అయింది సార్. నా బిడ్డను మరవ తల్లికే నీకు జాబ్ లేదు ఏమైనా తీసేస్తావు, నువ్వు ఊర్లోకి రావద్దని నన్ను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. బిడ్డను చచ్చి బిడ్డను చంపుకొని బిడ్డను మరవలేక జాబ్ పోతుందని నా జాబ్తో వచ్చిన రూపాయితో నా బిడ్డను సాక్కోవాలి సార్. నేను నాకు ఇంకా ఏ అవకాశం లేదు. నేను చదువుకొని డిగ్రీ వరకు నేను చదువుకొన్నాను సార్. నాకైతే ఈ పని పోతే నేను నా బిడ్డలు నేను సాక్కోలేను సార్. నేను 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 జీతం తెచ్చుకొని నా బిడ్డలకు మందులు తెచ్చుకొని నా బిడ్డలు నేను కాపాడుకోవాలా. క్యాన్సర్తో ఒక బిడ్డ చనిపోయింది, ఇంకొక బిడ్డ క్యాన్సర్తో బాధపడుతున్నది. చిన్న బిడ్డను చదివించుకోవాలి సార్, నా చిన్న కూతుర్ని. నాకు ఇంక ఏ అవకాశం లేదు సార్. దయచేసి దయచేసి నా బిడ్డలకి నా నా ఉద్యోగం పోకుండా నా నాకు ఇలాంటి ఇబ్బందులు ఈ సమస్యల నుండి నన్ను బయటకు బయటకు తీయాలి సార్. నేను చిన్న బిడ్డలు వదిలేసిపోయి నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను సార్. నా బిడ్డలు ఇద్దరిని పాలు తాగే బిడ్డలు వదిలేసిపోయి నేను తెచ్చుకున్న ఉద్యోగాన్ని ఈరోజు నిర్లక్ష్యంగా తీసేయాలని చెప్పి నిర్దాక్షిణ్యంగా నా మీద చేస్తూ ఉన్నారు సార్. నేనైతే ఎవరికి పగలేను సార్. మా ఊర్లో అందరికీ నేను సమానంగా పనిచేస్తాను. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. నేను ఎలాంటి ఎవరికి కానీ నేను పగలేను. ప్రతి ఒక్కరితో మర్యాదగా నేను ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నేను నడుచుకొని ఎవరితో ఏ విధంగా ఉండాలని చెప్పి నేను అంత విధిగా నేను నా పని నేను నిర్వర్తిస్తాను సార్. నేను.